सर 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 उ नी <laughs> <laughs> ا گهانه ته پرابله نه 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 చంద్రబాబు నాయుడు గారు అధ్యయనంలో ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని జనార్దన్ రావు గారి సమక్షంలో శ్రీనివాసరావు గారు కోటారి నాగేశ్వర గారు ఏడు గారు ఆంధ్రయ్య గారు వండీరావు గారు రమేష్ గారు అందరూ కార్యక్రమంలో ముఖ్యమంత్రిగా ఇక్కడికి ఇచ్చేసి ముఖ్యమంత్రి గారిలో పృథివీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇరవై రోజుల్లోనే భూమి పరిస్థితిలో చెప్పిన పద్ధతుల్లో అన్నీ కూడా ఆ కార్యక్రమం ఏం చెప్పారో ఆ విధంగా ఒక్కొక్క కార్యక్రమాన్ని ఆచరణలోకి తీసుకురావాలనే కూడా అధికారులతో కూడా చర్చించిన ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని ఎంత వరుసగా ఉంటే ఎంత త్వరగత ప్రారంభించాలనే ఉద్దేశంతోనే ఈరోజు జూలై ఎనిమిదో తారీఖున దీన్ని ప్రారంభం ముఖ్యంగా మనం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరం కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది ఇసుక అంటేనే ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని కష్టాలు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా అన్ని ప్రాంతాల్లో తగ్గిపోయింది ఐదు వేల ఆరు వేల రూపాయలు పెట్టి ఒక ట్రక్ కొనేది అప్పుడు అదంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోతుంది అనే ఉద్దేశంతో కొన్ని పట్టణాలు కూడా ఆగిపోయడం కూడా జరిగింది ఈ రోజు మనకు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వేల రూపాయలు కూడా ఒక రావటం అనేది ఎంతో సంతోషకరమైంది అందులో కూడా గౌరవ ముఖ్యమంత్రి అయితే ఎనభై ఎనిమిది రూపాయలు ఒక టన్నుకి ఒక నిర్ణయం చేయటం అనేది ఎనభై ఎనిమిది రూపాయలు కూడా ఆ స్థానిక సంస్థలు కూడా చెందాలి ఆ ముందు అయితే స్థానిక ఉన్న అన్ని కూడా సందర్ట్ అయ్యాయి ఇది లేకుండా ఆ స్థానిక సంస్థల్లో అభివృద్ధి కొడితే ఈ ఇసుకలో కూడా వచ్చే సెవెరేజ్ కూడా తీసుకోవాలనేది నిర్ణయం అనేది చాలా మంచి నిర్ణయం అది అందరూ కూడా ఎంతో హర్షిస్తున్నారు ప్రజలందరూ కూడా కన్స్ట్రక్షన్ చేయాలని ఎందుకు కట్టుకోవాలనుకున్నా అందరూ కూడా ముందుకు వస్తున్నారు ఇప్పుడు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈరోజు మన స్థానిక శాసనసభ్యులు జనార్దరావు గారు మేము కూడా ఈ ఇసుక సెంటర్స్ స్టేడియంలో ఒకటి ఇప్పుడు దాదాపు పద్దెనిమిది వేల టన్నుల ఇసుక అనేది కూడా లభ్యమైంది ఇంకా ఎంతమంది ఆటలు పెడుతుంటే కూడా అధికారులు కూడా తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నారు ప్రజలందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉన్నది బ్యాక్ లో కూడా కొనాల్సిన అవసరం లేదు ఒంగోలు పట్టణానికి కూడా ఇక్కడ ఎక్కువగా కూడా అపార్ట్మెంట్ కూడా వస్తుంది అనేది అధికారులు చేస్తున్నారు కాబట్టి ఈ మంచి అవకాశాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వాడుకోవచ్చు చాలా వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ ఉండి ప్రవర్తి ప్రకారంగా ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఇసుకునేది జరుగుతుంది దానికి కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టారు టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి అరవై రెండు ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది తొంభై ఐదు పద్దెనిమిది అదేవిధంగా దాని బ్యాంక్ అకౌంట్ నెంబర్లు కూడా పెట్టారు నేను ఇక్కడ సంప్రదిస్తే నేను క్యాష్ బోర్డు కాకుండా బ్యాంకులో కట్టి పార్టీ ముందు వచ్చారంటే ముందు లోడ్ చేసి పంపిస్తారు ఎవరైనా హౌస్ కట్టుకునే వాళ్ళు ఉంటే ప్యాన్ కూడా వాళ్ళ ఆధార్ కార్డు కూడా తీసుకొస్తేనే తెచ్చుకుంటారు ఎక్కడ కూడా బ్లాక్ అనేది లేకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఈరోజు బ్యాంక్ అకౌంట్లో కట్టుకోవటం అదేవిధంగా మన ఇది వచ్చినప్పుడు ఆధార్ కార్డు లెవెన్ సెన్స్ రెండు కూడా తీసుకొస్తే దాని పీల్చి వాళ్ళు లేడకి ఇస్తారని కూడా మేము తెలియజేస్తున్నాం కాబట్టి ప్రజలు దీన్ని ఉపయోగించుకోండి ప్రజల కోసం అని చెప్పి ప్రభుత్వం ఈ పాలసీ కూడా చెప్పారు ఈ పాలసీలో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడా ప్రజలను కూడా కోరుకుంటా థ్యాంక్ యూ